నామములో వందనములు తెలియజేస్తున్నాం. ప్రియులారా, ఈ లోకములో ఉన్న ప్రతి మనుష్యుడు జన్మ పాపము, కర్మ పాపం అని ఉన్నది. మరి కొన్ని కొన్ని జబ్బులు వస్తూ ఉన్నాయి మనుషులకు ఈ భూమి మీద. అవి తీసివేయటానికి చాలామంది నైపుణ్యత కలిగిన వైద్యులు ఉన్నారు. మానవుని యొక్క శరీరం మీద కడుపులో వచ్చే వ్యాధులకు, బలహీనతలకు వైద్యులు ఉన్నారు. కానీ మానవుని యొక్క హృదయంలో ఉన్న పాపానికి వైద్యుడు లేడు. అది ఒక యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఎలా మనకి ఆ జబ్బులు నయం చేస్తున్నారంటే, మనకు భగవద్గీతలో ఒక శ్లోకం కనపడతా ఉంటుంది చదివితే, సర్వమాన పాప పరిహారార్థం రక్త ప్రోషణం ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అని ఒక శ్లోకం ఉన్నది. ఆ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, భూమి మీద ఉన్న సకల మనుషుల యొక్క పాపములను తీసివేయటానికి ఒక నీతిమంతుడు బలి అవ్వాలి. ఆ నీతిమంతుడు బలి అవ్వాలి, అది రక్తము చిందించాలి. రక్తము చిందించకుండా ఏ పాపమునకు విమోచన లేదు. అది నీతిమంతుడై ఉండాలి. ఆ నీతిమంతుడు రక్తము చిందించువాడై ఉండాలి. చాలామంది ఉన్నారు ఈ కాలాల్లో, కానీ యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే ఆ రక్తము చిందించడానికి త్యాగధనుడుగా ఈ లోకానికి వచ్చారు. ఇది గొప్ప అనుభవం, గొప్ప సాక్ష్యం, మనకందరికీ తెలుసు. ఈ రక్తములో కడగబడాలి. ఒక వైద్యుడు ఇస్తున్న మందులు ఆ రోగి సకాలంలో వేసుకుంటేనే ఆ వ్యాధి తగ్గుద్ది. ఆ యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో కార్చిన రక్తము వృధాగా పోకుండా ఆ రక్తంలో నువ్వు తడగబడితే, ఆ రక్తంలో నువ్వు తడవబడితే నీకు పాపశుద్ధి, దేహశుద్ధి కలుగుద్ది. పరలోకంలో నువ్వు చేర్చబడతావు. ఒక టికెట్ లేకుండా ఒక ప్రయాణం చేయలేము, ఒక సినిమా హాల్లో ప్రవేశించలేము, ఒక బస్సు ప్రయాణం చేయలేము. ఈ లోకంలో నువ్వు మారు మనసు లేకుండా, బాప్తీసం లేకుండా, ప్రభు బలలో చెయ్యి వేయకుండా నిత్యత్వంలో నువ్వు చేరటానికి ఈ దేవుని రక్తం, యేసుక్రీస్తు రక్తంలో కడగబడాలి. ఇది సత్యం. ఇది బైబిల్ చెప్తున్న సత్యము, ప్రతి గ్రంథాలు ఘోషిస్తున్న అన్వేషణ. గ్రహించండి ప్రియులారా, సర్వమానవాళి కొరకు మరి దేవుడు చిందించిన రక్తము మరి విలువైనది కదా. అది ఒకసారి మనము అది రుచి చూస్తేనే దాని యొక్క అనుభవం మనం తెలుసుద్ది. అందుకనే ఒకసారి గ్రహించండి. మరి యొక్క మరి చాలామంది సేవకులు ఈ ఈ విధంగా అన్వేషణ చేస్తూ ఉన్నారు, వాక్యము బోధిస్తూ ఉన్నారు, ప్రార్థనలు, యాచనలు, సువార్త యాత్రలు, దండయాత్రలు, మీటింగులు, ఎన్నెన్నో ఎన్నెన్నో రకరకాలుగా సువార్తను ప్రతి వ్యక్తికి అందచేయాలని మరి సువార్త ద్వారాలు తెరవబడుతూ ఉన్నాయి. ఈ సత్యాలను గ్రహించండి, దేవుని విశ్వసించండి, నిత్యత్వంలో చేర్చబడండి. దేవుడు మిమ్మలను, మీ గ్రామస్తులను, మీ కుటుంబీకులను, మీ బిడ్డలను, మీకు కలిగిన సమస్తమును దీవించి ఆశీర్వదించి ఆయనే మహిమ పొందునుగాక. ఆమేన్.